మంత్రుల తీరుపై క్యాడర్ నారాజ్, ప్రతిపక్షాల విమర్శలకు కౌంటర్ ఇవ్వడం లేదని ఆందోళన. తూతూ మంత్రంగా ఖండిస్తే సరిపోతుందా? కేబినెట్ నిర్ణయాలపై సమిష్టి బాధ్యత ఉండక్కర్లేదా? శాఖ మంత్రులే స్పందించాలనుకుంటే ఎలా? ఇండస్ట్రీ విద్యుత్ పాలసీలపై డిఫెన్స్ సరిగా లేదని క్యాడర్ వాదన. మినిస్టర్ల తీరు మారాలని కింది స్థాయిలో జోరుగా చర్చ అంటూ రేవంత్ రెడ్డిని కాపాడడానికి ఈ పత్రిక ప్రయత్నం చేస్తూ మంత్రులని బదనాం చేస్తూ ఉంది. మంత్రులను బదనాం చేస్తూ రేవంత్ను కాపాడడానికి చేసే కుట్ర ఇది. ఇదంతా కూడా ఏమనంటే మంత్రులే చక్కగా లేరు, రేవంత్ రెడ్డి బరాబర్, రేవంత్ రెడ్డి హీరో, కాకపోతే మంత్రులే కింద మీద చేస్తున్నారని మొత్తానికి ఎవరో ప్రజలు అనుకుంటున్నట్టుగా, కార్యకర్తలు అనుకుంటున్నట్టుగా ఈ వార్త రాసిండ్రు. ఇక్కడ చూడండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తవడానికి వస్తున్న మంత్రుల మధ్య సమన్వయం లేదని విమర్శలకు తోడు కింది స్థాయి నేతలు కేడర్ నారాజుగా ఉన్నట్టు తెలుస్తోంది. ఎవరికి వారు యమునా తీర అన్నట్టుగా వివరిస్తున్నారని ఆవేదన చెందుతున్నారు. కేబినెట్ తీసుకున్న నిర్ణయాలపై మంత్రులు అందరికీ బాధ్యత ఉంటుంది, కానీ ఆ విషయాన్ని మెజారిటీ మంత్రులు పట్టించుకోవడం లేదు. ఒకవేళ కేబినెట్ తీసుకున్న నిర్ణయం అందరూ బాధ్యత తీసుకోవాలనుకుంటే నిజంగా రేవంత్ రెడ్డి అందరి ఆమోదం మేరకే చేస్తుండా? ఇప్పుడు వ్యవసాయ శాఖ ఉంది, రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పిండు, ఏమని? 2 లక్షల కంటే పైనున్న రైతులంతా కూడా అమౌంట్ నన్ను కట్టుకోండి బ్యాంకులల్లో, మీకు క్రెడిట్ చేస్తాం, జమ చేస్తామని చెప్పిండు. నమ్మిండ్రు. ఇదే మాటగా తుమ్మల నాగేశ్వరరావు లక్షలాది మంది రైతులకు చెప్పిండు, పైన ఉన్నటువంటి రైతులంతా కూడా కట్టుకోండి, మేము టైం ఇస్తాం, షెడ్యూల్ ఇస్తాం, ఓ షెడ్యూల్ అని పెడతాం, ఆ షెడ్యూల్ రాగానే మీరందరూ కూడా కట్టేస్తే మీకు అమౌంట్లు క్రెడిట్ అయిపోతాయి అని చెప్పిండు. చెప్పిండా లేదా? 2 లక్షల రుణమాఫీకి సంబంధించి. సో ఆయన అన్న మాటని మరి ఎందుకో ముఖ్యమంత్రి నిలబెట్టుకోలేకపోయిండు. మంత్రి చెప్పినటువంటి మాటల్ని ముఖ్యమంత్రి ఎందుకు నిలబెట్టుకోలేడు? 2 లక్షల లోపు ఉండి టెక్నికల్ ఇష్యూస్ ఉన్న అందరినీ కూడా వెరిఫై చేసి క్లియర్ చేస్తామని చెప్పి మంత్రి చెప్పినాక మరి ముఖ్యమంత్రి ఏమో అయిపోయిందని చెప్పిండు సిగ్గు లేకుండా. అసెంబ్లీలో రాష్ట్ర రైతాంగం సాక్షిగా, ప్రజల సాక్షిగా ఓపెన్గా చెప్పిండు, అయిపోయింది రుణమాఫీ చేసేసినాం, ఇక దాన్ని మించింది లేదు. ఇక మరి మంత్రి చెప్పిన నిర్ణయానికి నువ్వు కనీసం కనీసం అంటే కనీసం ఒబే చేయకపోతుంది, యాక్సెప్ట్ చేయకపోతుంది, అవును ఇంకా మిగిలి ఉన్నారు వాళ్ళందరూ కూడా కంప్లీట్ చేస్తామని అనకపోతుంది. అట్లాంటప్పుడు మీ మధ్య సఖ్యత ఎట్లుంటుంది అనేది నా ప్రశ్న. వాళ్ళు చెప్పిన దాన్ని నువ్వు కాపాడనప్పుడు, వాళ్ళు చెప్పినప్పుడు నువ్వు ఆ శాఖ పైన మరి ఆ మాత్రం కూడా సమీక్ష లేకపోతే మరి నువ్వు చెప్పిన దానికి వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేస్తారు, వాళ్ళని ఎట్లా కలిసి రమ్మంటారని ఇలా వాళ్ళ నుంచి కూడా వస్తున్నటువంటి ప్రశ్న ఇది. మంత్రులు కూడా అదే అంటా ఉన్నారు, ఇగో నాది కాదంటే నాది కాదు. కేబినెట్ నిర్ణయాలపై మంత్రులందరికీ సమిష్టి బాధ్యత ఉన్నా ప్రతిపక్షాల నుంచి ఎదురయ్యే విమర్శలకు అందరూ సమానంగా స్పందించాలి. ప్రభుత్వం ఆలోచనలు ఏంటో ప్రజలకు అర్థమయ్యే విధంగా వివరించాలి. కానీ రేవంత్ కేబినెట్ మంత్రులు మాత్రం సమిష్టి బాధ్యత తీసుకోవడం లేదని విమర్శలు ఉన్నాయి. కేబినెట్లోని ఓ శాఖపై తీసుకున్న నిర్ణయాలు, పాలసీలపై వచ్చే విమర్శలకు కేవలం సంబంధిత శాఖ మంత్రి మాత్రమే స్పందిస్తున్నారు. మిగతా మంత్రులకు తమకు సంబంధం లేదన్నట్టు వ్యవహరిస్తున్నారు. విపక్షాలు విమర్శలపై స్పందించాలని మీడియా ప్రతినిధులు అడిగినా ఆ అంశం తమ శాఖల పరిధిలోకి రాదని చేతులు ఎత్తేస్తున్నారు. ఈ మధ్య ఇండస్ట్రీ, విద్యుత్ పాలసీలపై బీఆర్ఎస్ పెద్ద ఎత్తున విమర్శలు చేసింది. లక్షల కోట్ల అవినీతి జరుగుతుందంటూ ఆరోపించింది. ఆ విమర్శలు ఖండించేందుకంటే ఆ విమర్శలు అంటే అవి నిజం కాబట్టి ఖండించలేకపోయినామని డైరెక్ట్గా మంత్రులే బాధపడుతున్నారు. అది మాకు కూడా ఎరక, మా సారు మాకు చెప్పకుండానే దోపిడీకి ఎగబడ్డాడు, ఆయన పనులు ఆయన ఉన్నాడు కాబట్టి మేమెందుకు ఆయనకు అడ్డం పడాలి, మేమెందుకు మళ్ళీ బదనం కావాలి రేపు పొద్దుగాల, ఆ స్కామ్లో మేమెందుకు ఉండాలి, మాకు వచ్చేది లేదు పోయేది లేదు, మాకేమీ ఇచ్చేది లేదు ఆయన, అలాంటప్పుడు మేమెందుకు అడ్డం పడాలని చెప్పి అనుకుంటున్నారట. ఇవి అందుకోసమే ఈ వార్త చూడండి ఒకసారి. కేవలం ఒకరిద్దరు మంత్రులు మాత్రమే ముందుకొచ్చారు. అది కూడా ఒకరోజు ఆలస్యంగా స్పందించేసరికి బీఆర్ఎస్ చేసిన విమర్శలు ప్రజల్లోకి బలంగా వెళ్ళినట్టు క్యాడర్ ఆందోళన చెందుతుంది. అసలు లోపం ఎక్కడుంది, సీఎం చెప్తేనే స్పందిస్తారా అంటూ లోపం ఏడుందంటే ఇగో ఇక్కడుంది లోపం. ప్రభుత్వ విధానాలు, కేబినెట్ తీసుకున్న నిర్ణయాలపై విపక్షాలు విమర్శలు చేయడం సహజం. కానీ వాటిపై వెంటనే స్పందించి అసలు విషయాన్ని ప్రజలకు వివరించేందుకు మంత్రులు చొరవ చూపాలి. అందుకోసం ప్రత్యేకమైన మెకానిజం అవసరం. మంత్రులు రోజువారీ కార్యక్రమాల్లో బిజీగా ఉంటారు. విపక్షాలు చేసే విమర్శలను తెలుసుకునే సమయం ఉండదు. ఒకవేళ తెలిసినా ఏం మాట్లాడాలి, ఏ విషయాలను ప్రస్తావించాలనే అంశాలపై పూర్తి సమాచారం ఉండకపోవచ్చు. ఈ పనులు చేసేందుకు ప్రతి సర్కారుకు ఓ బ్యాక్ ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్లో పనిచేసే అధికారులు ఎప్పటికప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడిన అంశాలను వెంటనే మంత్రులకు చేరవేయడం, వాటికి ఏ విధంగా సమాధానం ఇవ్వాలో వివరిస్తూ పూర్తి డీటెయిల్స్ పంపుతుంటారు. కానీ ప్రస్తుత సర్కారుకు అలాంటి బ్యాక్ ఆఫీస్ ఉందా? ఒకవేళ ఆఫీస్ ఉన్నా సరిగా పనిచేయడం లేదా, పనిచేస్తున్నా మంత్రులే చొరవ చూపడం లేదా అనే చర్చ జరుగుతుందంటూ ఏమి లేదు, బ్యాక్ ఆఫీస్ లేదు, ఫ్రంట్ ఆఫీస్ లేదు, ఏం ఆఫీస్ లేదు, ఒకటే office, commission office. Commission office. Commission ఎట్లా కొట్టాలి, ఎట్లా తీసుకోవాలి, ఎట్లా బ్యాగులు సర్దుకోవాలి, తీసుకుపోయి ఎట్లా ముల్లెలు అప్పచెప్పాలి, ఈ కమిషన్, ఈ మెకానిజం తప్ప వేరే ఏ మెకానిజం లేదు. ఎట్లా కమిషన్లు కొట్టాలనే మెకానిజం తప్ప ఎట్లా ప్రతిపక్షాల విమర్శలకి మరి కౌంటర్ ఇవ్వాలి, ఎట్లా డిఫెండ్ చేసుకోవాలి, ఎట్లా ప్రజలకు ఆదరణకు నోచుకోవాలి అనే ఇట్లాంటి మెకానిజం ఎక్కడ కూడా లేదు. ఒక్క రేవంత్ రెడ్డి మాటలతోని రేవంత్ రెడ్డి ఏదో ఏది పడితే అది తిడితే ప్రజల్లా ఒక రకమైనటువంటి ఏదో నిజంగా బాగానే మాట్లాడుతుండు, బాగానే ఊరుతుండు కదా, నిజంగానే కేసీఆర్ కంటే మొగోడు ఉన్నట్టుండు అనుకుర్రు. కానీ తెలిసిన తర్వాత ఏమైందనేది ప్రజలకు అర్థమైంది. ఇలా ప్రజల మాట ఇది అంతా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు.